బాగా చీకటి పడింది. శారద అనామికలు సరుకుల సంచుల్ని పట్టుకుని ఇంటివైపు నడుస్తూ ఉండగా దారిలో భవ్య క్లాస్ టీచర్ అమృత కలిసింది.
హలో అనామిక, ఎలా ఉంది మీ దోశల వ్యాపారం? హాయ్ టీచర్, గుడ్ అండి. మా అమ్మాయి భవ్య స్టడీ ఎలా ఉంది టీచర్? నైస్ అండి. కాకపోతే మొన్న క్లాస్ రూమ్లో మదర్ గురించి రాయమని చెప్తే ఫాదర్ గురించి రాసి చివర్లో మాత్రం my father is a my mother అని రాసింది. మీరు భవ్యతో ఎక్కువ టైం స్పెండ్ చేయరనుకుంటాను
అని అమృత టీచర్ అనగానే అనామిక అలా మౌనంగా ఉండిపోయింది.
అంత టైము నా కోడలికి ఎక్కడ ఉంటుంది టీచరు? ఇదిగో ఎట వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలి, దోశల కోసం పిండి రుబ్బుకోవాలి, ఉదయం సాయంత్రం దోశలు అమ్ముకోవాలి. ఇక పిల్లల్ని చూసుకునే టైం ఎక్కడుంది చెప్పండి? పిల్లల్ని ఎక్కువగా కొడుకే చూసుకుంటాడు. అందుకే కావచ్చు టీచర్, నా మనవరాలు తనకి మదరు ఫాదర్ అన్నీ నా కొడుకే అన్నట్టుగా భావించి రాసుంటది. అందులో తప్పే ఉందలే. తప్పు ఉందో లేదో మౌనంగా ఉన్న అనామిక గారికే తెలియాలి. నాకు సమాధానం చెప్పకపోయినా పర్వాలేదు, మీరే ఆలోచించుకోండి అనామిక గారు. ఎంత సంపాదనున్నా పిల్లల ప్రేమ కూడా ముఖ్యమే కదా. మనం ఏం చేసినా పిల్లల కోసమే కదా. పిల్లల్ని మర్చిపోతే ఎలా చెప్పండి? మర్చిపోవడం ఏమి టీచరు, నా కోడలు ఎప్పుడు అట్లా చేయదు, చేయలేదు కూడా. ఇటింటిని ఆడి దోశల వ్యాపారాన్ని సమానంగా చూసుకుంటుంది. అనామిక గారు భవ్య రాసిన మ్యాటర్ చదివిన తర్వాత తను ఏం మిస్ అవుతుందో నాకు అర్థమవుతుంది. నాకు చెప్పాలనిపించి చెప్పాను, ఇక మీ ఇష్టం
అని చెప్పి అమృత టీచర్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అనామిక, శారద ఇద్దరు ఇంటివైపు నడుస్తూ కొంత సమయం తర్వాత ఇంటికొచ్చారు. అనామిక బెడ్రూమ్ దగ్గరికొచ్చింది. భవ్య బెడ్ మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. తండ్రి రమేష్ ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ భవ్య మాత్రం ఏడుపు ఆపటం లేదు. బాధగా ఇలా అంటుంది.
ఎందుకు నాన్న అమ్మ నాకు అన్నం తినిపించదు? ఎందుకు నాన్న అమ్మ నాతో ఆడుకోదు? ఎందుకు నాన్న అమ్మ నన్ను తన మీద పడుకోబెట్టుకోదు? స్కూల్లో పిల్లలు తమ తమ మదర్ గురించి ఎంత గొప్పగా చెప్తారో తెలుసా నాన్న?
బేబీ, నీకు కూడా మదరుంది, నువ్వు కూడా గొప్పగా చెప్పు తల్లి
అంత గొప్పగా ఏమని రాయాలి నాన్న? నువ్వే టిఫిన్ తినిపిస్తావు, నువ్వే స్కూల్కి తీసుకెళ్తావు, నువ్వే స్కూల్ నుంచి తీసుకొచ్చి ఫేస్ వాష్ చేసి ట్యూషన్కి పంపిస్తావు. తిరిగి రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత నువ్వే మళ్ళీ నాకు అన్నం తినిపిస్తూ బోలెడు మోరల్ స్టోరీస్ చెబుతుంటావు. ఇక్కడెక్కడ నాకు అమ్మ కనిపించడం లేదు నాన్న, నువ్వే కనిపిస్తున్నావు. అందుకే నాన్న నేను నువ్వే నాకు అమ్మ అని రాశాను.
అని భవ్య చెప్పగానే రమేష్కి చాలా ఆనందం వేసింది. కానీ ఆ గది గుమ్మం దగ్గర ఉన్న అనామిక ఆ మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంది. తనలో తాను ఇలా అనుకుంటుంది.
అమృత టీచర్ చెప్పింది నిజమే. నా కూతురు నన్ను చాలా మిస్ అవుతుంది. ఇక నుంచి తన కోసం టైం కేటాయించాలి. ఆడుకోవాలి, చదివించాలి, తినిపించాలి, తనకు అమ్మ ప్రేమని అందించాలి
అని అనుకొని కన్నీళ్లు తుడుచుకొని భవ్య దగ్గరికొచ్చింది. నవ్వుతూ ఇలా అంటుంది,
నా భవ్య తల్లి ఏం చేస్తుంది
అంటూ ఎత్తుకుంది. అంతే, భవ్య ఎంతో సంతోషపడింది. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఎంతో సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అది చూసి రమేష్ కూడా చాలా సంతోషపడతాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం 8 గంటల సమయం. ఇక చెట్టు కింద అత్తాకోడళ్ళు శారద, అనామిక కలిసి నడిపిస్తున్న దోసల వ్యాపారం ఫుల్లు బిజీగా ఉంటుంది. దోసల కోసం వస్తున్న వాళ్ళకి అనామిక దోసలు వేస్తూ ఉంటుంది. శారద తీసుకెళ్లి ఇస్తుంది. కౌంటర్ దగ్గర కూర్చున్న ప్రసాదు దోసలు తిని వెళ్తున్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. శారద, కాసేపు కౌంటర్ని చూసుకుంటావా? నేనింటి వరకు వెళ్ళొస్తాను.
ఇప్పుడు ఇంటికి ఎందుకు? ఇక్కడ ఇంత పనుంటే మీకు ఇంటికి వెళ్ళాలనిపిస్తుందా ఏంటి?
అయ్యో శారద, నేనింటికెళ్తానని చెప్తుంది నా కోసం కాదు, పిల్లల కోసం. హరీష్, భవ్య స్కూల్కి వెళ్ళేందుకు రెడీ అయి ఉంటారుగా. ఇప్పుడు నేను వెళ్ళి దోశలిస్తే వాళ్ళు తినేసి స్కూల్కి వెళ్తారు.
అవును కదా, దోశల హడావుల్లో పడిపోయి పిల్లల టిఫిన్ గురించి ఆలోచించనే లేదు. సరే సరే వెళ్ళండి, నేను రెండు చూసుకుంటానులే. కోడలు వేడివేడికి దోశలేతదే, నేను బాక్సులో పెట్టి తీసుకొచ్చేస్తాను.
సరే శారద, వెళ్ళు, వెళ్ళి పిల్లల కోసం ఆ వేడివేడి దోశలు తీసుకురాపో అని చెప్పగానే శారద దోశలు వేస్తున్న అనామిక దగ్గరికి వచ్చింది.
కోళ్ళ, పిల్లల కోసం దోశలు ఇంటికి పంపించాలి. మనం దోశల వ్యాపారంలో పడిపోయి పిల్లల్ని మర్చిపోయాం. ఇంటి దగ్గర కొడుకు పిల్లలు దోశల కోసం ఎదురు చూస్తా ఉంటారు. ఇప్పుడే వేస్తాను అత్తయ్య
అని చెప్పి అనామిక వేడివేడి దోశలు వేస్తూ ఉంటుంది. స్కూల్కి రెడీ అయిన పిల్లలు హరీషు, భవ్యల్ని తీసుకుని రమేష్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఏం నాన్న ఇది, దోశల వ్యాపారంలో డబ్బులొస్తున్నాయని పిల్లాన్ని మర్చిపోతే ఎలా చెప్పండి? కనీసం ఫోన్ చేసైనా లేట్ అవుతుందని చెప్తే నేనే వచ్చి పిల్లల కోసం దోశల్ని ఇంటికి తీసుకెళ్లేవాణ్ణి కదా. ఇంటి దగ్గర నిదానంగా తినేవాళ్ళు. ఇప్పుడు చూడండి టైం అయిందని ఏం తింటారు వాళ్ళు అని చెప్పగానే భవ్య కోపంగా తన తల్లి అనామిక వైపు చూస్తుంది.
నాకు నువ్వు నిన్న చెప్పిందేమిటి మమ్మీ, ఇప్పుడు చేస్తుందేమిటి? నాకు దోశలొద్దు ఏమొద్దు, పద నాన్న, స్కూల్కి లేట్ అవుతుంది
అని అంటుంది. దోశలు తింటున్న వాళ్ళు అనామికని భవ్యనే చూస్తూ ఉంటారు.
అయిపోయింది తల్లి, ఇదిగో నేనే నీకు dosa తినిపిస్తాను
అని చెబుతూ ఉండగా భవ్య ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరి స్కూల్ వైపు నడుస్తూ ఉంటుంది. అది చూసిన రమేష్ హరీష్ను తీసుకుని భవ్య దగ్గరికి వస్తాడు. ఇద్దరితో స్కూల్ వైపు నడుస్తూ ఉంటాడు. అనామిక బాధపడుతూ ఉండగా శారద ఇలా అంటుంది,
అది చిన్నపిల్లే కోళ్ళ, తల్లి బాధ్యతని అర్థం చేసుకునే వయసు ఇంకా రాలేదు. నువ్వు బాధపడమాక. దోశల కోసం వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయేలాగున్నారు. నువ్వు దోశలేయడం మొదలుపెట్టు
అని చెప్పగానే అనామిక బాధ నుంచి తేరుకొని దోశలు వేయటం మొదలుపెట్టింది.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. వర్షాకాలం మొదలైంది. నాన్ స్టాప్గా వర్షాలు పడుతూ ఉండటంతో అనామిక దోసల వ్యాపారం దెబ్బతింటం మొదలుపెట్టింది. అతి కష్టం మీద వర్షంలో గొడుగు పట్టుకుని వచ్చి దోసల వ్యాపారం మొదలుపెట్టిన వర్షం కారణంగా తినటానికి ఎవరూ వచ్చేవాళ్ళు కాదు. దాంతో సంపాదన చాలా తగ్గింది. ఒకరోజున బయట వర్షం పడుతూ ఉండగా అనామిక కిటికీ దగ్గర దిగులుగా నిలబడి ఉంటుంది. అప్పుడే అక్కడికి అత్తగారు శారద వచ్చి ఇలా అంటుంది.
బాధపడబా కోళ్ళ, అన్ని రోజులు ఎప్పుడు ఒకేలాగుండవు, ఎత్తు పల్లాలుంటాయి. మనం వాటిని సమానంగా చూసుకుంటూ చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప ఇట్ట బాధపడతా దిగులుగా ఉండకూడదు. మీరే చూస్తున్నారు కదా అత్తయ్య, ఈ వర్షాకాలం మొదలైనప్పటి నుంచి మన దోశల వ్యాపారం ఎంత నష్టంలో ఉందో. నీ బాధ నాకు అర్థమైందిలే కోళ్ళ, కానీ ఏం చేద్దాం చెప్పు. వర్షంలో కూడా వాళ్ళు మన దగ్గరకు వచ్చి దోశలు తిని వెళ్ళేలా చేయడానికి మన దగ్గర ఏమీ అదృశ్య శక్తులేం లేవు కదా. మన కోసం కాలం కాదు కదా, కాలంతో పాటు మనం నడవడం పరిగెత్తడం నేర్చుకోవాలి. కాలం ఆగదు. అప్పుడే మనం అన్నిటినీ సమర్థవంతంగా ఎదుర్కొంటాం కోళ్ళ
అని శారద చెబుతూ ఉంటుంది. కానీ అనామిక ఆలోచన అదృశ్య శక్తి అనే పదం దగ్గరే ఆగిపోయిందని తెలియదు. అనామిక వర్షంలో కూడా తన దోశల కోసం జనాల్ని రప్పించే దిశగా ఆలోచన చేయటం మొదలుపెట్టింది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. అనామిక చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అనామికకి ఒక మంచి ఆలోచన వచ్చింది. సంతోషపడుతూ ఇలా అంటుంది.
అత్తయ్య, బంగారపు దోశలు వేసి అమ్ముదాం. అప్పుడు ఈ వర్షంలో జనాలు దోశలు తినడానికి ఎందుకు రారో ఎలా రారో అప్పుడు చూద్దాం
అని చెప్పగానే శారద ఆశ్చర్యపోయి ఇలా అంటుంది.
బంగారు దోశలేసి అమ్ముతావా? పిచ్చిగానేమైనా పట్టిందా? బంగారు దోశలు ఎట్టాగేస్తావే? నీ దగ్గర ఏమైనా మాయాశక్తి ఉందా ఏంటి? మాయాశక్తి కాదత్తయ్య, స్వయం కృషి ఉంది. దోశల వ్యాపారం వల్ల మనం సంపాదించుకున్న దానిలో నుంచి కొంత డబ్బు తీసి తులం బంగారం కొందాం. ఆ బంగారాన్ని కరిగించి దోశల మీద అలా అలా వేస్తూ రాస్తూ ఉంటాం. దాంతో అది బంగారపు dosa అయిపోతుంది. ఇప్పుడు మనం బయట వేడివేడి బంగారం దోశలని బోర్డు పెట్టిస్తాం. దోశల్లో గ్రామ్ గోల్డ్ ఉంటుంది. అది ఎవరికొస్తే వాళ్ళకే సొంతమని కూడా చెప్తాం. అప్పుడు చూడత్తయ్య, వర్షంలో కూడా కోడలి బంగారు దోశల వ్యాపారం ఫుల్ బిజీగా సాగుద్ది కదా. అవునత్తయ్య, 1 గ్రామ్ గోల్డ్ ఏదో ఒక దోశలో పెడతాం. అది కూడా 10 దోశల తర్వాత ఒక దోశలో పెడతాం అన్నమాట. 11వ వాడికి గ్రామ్ బంగారం వస్తుంది. అతను సంతోషపడుతూ పోతే పోతాయి 30 రూపాయలు, 5,000 విలువ చేసే గ్రామ్ బంగారం వచ్చిందని సంబరపడతాడు. అది చూసి మిగతా వాళ్ళు కూడా ఆశపడతారు. నాకు కూడా వస్తుందేమోనని తినేవాళ్ళు కూడా తింటారు. ఇంటికి తీసుకెళ్లే వాళ్ళు ఇంటికి తీసుకెళ్తూనే ఉంటారు.
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకొని డబ్బులు తీసుకొని వర్షంలో గొడుగు పట్టుకుని బంగారం కొట్టు దగ్గరికి వెళ్తారు. కొట్టువాడితో బంగారం గురించి మాట్లాడి ఒక తులం బంగారాన్ని కొంటారు.
అది గ్రామ్ గోల్డ్గా కట్ చేయించుకుని ఇంటికి వెళ్తారు. మరుసటి రోజున వర్షంలో అనామిక బంగారు దోసలు వేసి అమ్మటం మొదలు పెడుతుంది. అలా ఆ బంగారు దోసల విషయం ఊరంతా తెలిసిపోతుంది. వర్షంలో కూడా బంగారం కోసం దోసలు తినడానికి జనం ఎగబడుతూ ఉంటారు. అదృష్టవంతులు మాత్రం గ్రాము బంగారం రాగానే సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటారు. అలా అనామిక మొదలుపెట్టిన బంగారు దోసల వ్యాపారం విజయవంతంగా సాగుతూ అనామిక కుటుంబంతో పాటు ఊళ్ళో వాళ్ళందరినీ కూడా సంతోషపెడుతూ ఉంటుంది. అనామిక ఉదయం పూట దోసల వ్యాపారం పెట్టి రాత్రిపూట పిల్లలతో సంతోషంగా గడుపుతూ ఉండేది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పట్నంలోని చిన్నపాటి అద్దె ఇంట్లో కూరగాయలు అమ్ముకునే అనామిక, ఆటో నడిపే తన భర్త రమేషు, పిల్లలు హరీషు భవ్యలతో కలిసి జీవనం సాగిస్తూ ఉంటుంది. అతిగా పడుతున్న వర్షాల కారణంగా స్కూల్స్కి 3 రోజులు సెలవివ్వటంతో హరీషు భవ్యలు ఇంటి దగ్గరే ఉంటారు. ఆ రోజు భారీ వర్షం పడుతూ ఉంటుంది.
బావా, నేను వెళ్ళి కూరగాయలు అమ్ముకొస్తాను.
ఇంత వర్షంలో వద్దనామిక, అయినా ఈ వర్షానికి ఎవరు బయటకొచ్చి కూరగాయలు కొంటారు చెప్పు?
ఇప్పుడే కొంటారు బావా, వర్షం వల్ల వాళ్ళు బయటికి రారు. మనమే వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మితే ఒక రూపాయి ఎక్కువైనా సరే డబ్బులిచ్చి మరీ తీసుకుంటారు.
చూడనమిక, వాళ్ళిచ్చే ఆ ఒక్క రూపాయి కోసం ఇంత వాన్లో తడవటం అవసరమా చెప్పు?
అవసరమే బావా, ఒక్క రూపాయి కదా అని వేరు చేసి చూడకూడదు. నలుగురు తీసుకుంటే 4 రూపాయలు అవుతాయి. అలా 10 మంది కొంటే 10 రూపాయలు.
నీ ఆలోచన బావుందనమిక, కానీ నువ్వు కూడా తడవకుండా కూరగాయలు అమ్ముతూ ఉండు.
సరే బావా, నువ్వు వెళ్తావా ఉంటావా?
వెళ్తాననమిక, ఇద్దరు ముగ్గురు ప్యాసింజర్లు ఎక్కినా చాలు కదా, ఎంతో కొంత డబ్బొస్తుంది, దేనికో దానికి ఉపయోగపడుతుంది
సరే బావా, పిల్లలు జాగ్రత్త, మేము వచ్చే వరకు ఇంట్లోనే ఉండండి
అని చెప్పటంతో పిల్లలు సరే అంటారు. అనామిక కవర్ కప్పుకొని ఇంటి ముందున్న కూరగాయల బండి దగ్గరికి వచ్చి బండిని తీసుకుని కూరగాయలు అమ్మటానికి వెళ్ళింది. రమేష్ కూడా పిల్లలకి జాగ్రత్తలు చెప్పి ఆటో తీసుకొని వెళ్ళాడు. అనామిక వర్షంలో తడుస్తూ రోడ్డు మీద కూరగాయలు అమ్ముతూ ఉంటుంది. ఒక రాత్రివేళ ఉరుములు మెరుపుల వర్షం పడుతూ ఉంటే మట్టింట్లో పడుకుని ఉన్న శారద ఉలిక్కిపడి లేచింది.
బాబు రమేష్
అని గట్టిగా అరిచింది శారద. శారద అరిచిన అరుపుకి పక్కనే ఉన్న ప్రసాద్ బెదిరిపోయి లేచి కూర్చున్నాడు. ఏమైంది శారదా?
పిల్లల్ని తీసుకుని కోడలతో కలిసి పట్నానికి వలస వెళ్ళిన కొడుకు రమేష్కి దెబ్బ తగిలినట్టుగా కలొచ్చిందండి. రేపు మనం పట్నంలో ఉన్న కొడుకు దగ్గరికి వెళ్దాం.
అట్టగే శారదా, తప్పకుండా వెళ్దాం. నీ మాట ఎప్పుడైనా నేను కాదన్నానా? రేపు వెళ్దాంలే గాని నువ్వు పడుకో అని చెప్పగానే శారద పడుకుంటుంది. కానీ తన మనసు మాత్రం కొడుకు రమేష్ని చూడాలనే ఆతృత పడుతూ ఉంటుంది. తనలో తాను ఇలా అనుకుంటుంది,
వద్దని ఎంత చెప్పినా వినకుండా పట్నానికి వలసెళ్ళిన నా కొడుక్కి ఏమీ కాకుండా చూడు దేవుడా
అని వేడుకుంటుంది. మరుసటి రోజున పట్నంలో చిటపట చినుకులు పడుతూ ఉంటే అమృత టీచర్ గొడుగు పట్టుకుని ఒక కాలనీలోకి వచ్చింది. వర్షంలో తడుస్తూ పాల డబ్బాలు పట్టుకుని వెళ్తున్న సుందర్ అనే వ్యక్తి కనిపించాడు. అతన్ని అడిగింది, చెప్పండమ్మా, లీటర్ పాలు 100 రూపాయలు. ఎక్కువ లీటర్లు తీసుకుంటే ఓ 10-20 రూపాయలు తగ్గిస్తాను మేడం.
నాకు కావలసింది పాలు కాదు, కూరగాయలు అమ్ముకునే అనామిక ఇల్లు.
ఎట్టాగే చివరి దాకా వెళ్ళండమ్మా, ఏ ఇంటి ముందైతే కూరగాయల బండి కనిపించుద్దో అదేనమ్మా అనామిక ఇల్లు అని చెప్పేసి సుందర్ వెళ్ళిపోతాడు. అమృత టీచర్ కూరగాయలు అమ్ముకునే అనామిక ఇంటికొచ్చి తలుపు కొట్టింది. ఇంట్లోని పాత మంచంలో రమేష్ తలకి కట్టుకట్టుకుని బాధగా కూర్చుని ఉన్నాడు. అనామిక బల్ల మీద జ్యూస్ చేస్తూ ఉంటుంది. పిల్లలు హరీషు భవ్యలు రమేష్ పక్కన కూర్చొని ఫ్రూట్స్ తింటూ ఉంటారు. అమృత టీచర్ తలుపు కొట్టింది. హరీష్ వచ్చి తలుపు తీసి ఎదురుగా ఉన్న టీచర్ని చూశాడు.
గుడ్ మార్నింగ్ టీచర్, మీరా? లోపలికి రండి. గుడ్ మార్నింగ్ హరీష్
అంటూ అమృత టీచర్ ఇంట్లోకొచ్చింది. అనామిక చూసి
అయ్యో మేడం గారు, మీరా? మా ఇంటికొచ్చారా
అంటూ పాత చెక్క కుర్చీని వేసింది. అమృత ఆ కుర్చీలో కూర్చుంది.
Good morning teacher. Good morning Bhavya
అంటూ తలకి కట్టుకట్టుకున్న రమేష్ని చూసి జాలిపడుతూ ఇలా అంటుంది,
అయ్యో రమేష్ గారు, తలకేమైంది అలా కట్టుకట్టుకున్నారు?
వారం రోజులుగా వర్షం పడుతుంది కదా మేడం, రోడ్లన్నీ గుంతలు గుంతలుగా అతుకులు అతుకులుగా ఉన్నాయి. వర్షానికి ఎక్కడ గుంతుందో తెలియలేదు. ఒక గుంతలో ఆటో సడన్గా దిగబడి అదుపు తప్పింది. నేను ఆటోలో నుంచి కింద పడ్డాను. తలకి ఇదిగోండి ఇలా ఒక బలమైన దెబ్బ తగిలింది
అయ్యో జాగ్రత్తగా ఉండండి. మీరేం టీచర్ ఇలా మా ఇంటి వరకు వచ్చారు? ఏం లేదనామిక, 2-3 రోజుల నుంచి పిల్లలు ట్యూషన్కి రావడం లేదు, నువ్వేమో కూరగాయలు అమ్మడానికి రావడం లేదు. ఏమై ఉంటుందోనని ఇలా వచ్చాను. తీరా చూస్తే రమేష్కి ఇలా అయిందని తెలిసింది. మా అదృష్టం బాగుంది కాబట్టి ఇంకా ఆయనకి ఏమీ కాలేదు టీచర్. ఇదిగో అనామిక, ఈ నెల నీ కూరగాయల డబ్బులు
అని చెప్పి చేతిలో పెడుతుంది.
అయ్యో మేడం, ఈ డబ్బులు ఇవ్వడానికని ఇంత వర్షంలో మా కోసం వచ్చారా?
ఎంత వర్షం పడినా కూరగాయలు అమ్మడం మాత్రం మానేదానివి కావు. అలాంటిది 2-3 రోజులుగా కూరగాయలు అమ్మడం లేదు. పిల్లల్ని ట్యూషన్ కూడా పంపించడం లేదు. అప్పుడు నాకు అనిపించింది అనామిక ఏదో ఆపదలో ఉందని. అందుకే ఈ డబ్బులు తీసుకుని వచ్చాను. తీసుకో అనామిక
అని చెప్పగానే అనామిక ఆ డబ్బుల్ని తీసుకుంటుంది.
ఇలాంటి సమయంలో మీరిస్తున్న ఈ డబ్బులు నాకు చాలా అవసరం టీచర్. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను టీచర్. పిల్లలు ట్యూషన్ ఫీజు తీసుకున్నారా? ఫీజు తీసుకొని నీకు రావాల్సిన డబ్బుల్ని తీసుకొచ్చాను. ఇక నేను వెళ్ళొస్తాను
అని చెప్పి అమృత టీచర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వర్షం పడుతూ ఉండగా మట్టి ఇంటి ముందు శారద ఒక చేత్తో గొడుగు పట్టుకొని మరొక చేత్తో బట్టలున్న సంచి పట్టుకొని నిలబడి తన భర్త ప్రసాద్ని కంగారు పెడుతూ ఉంటుంది.
యావయ్యా, ఇంట్లో నుంచి బయట అడుగుపెట్టే ఆలోచన ఏమైనా ఉందా లేదా? అవతల బస్సు వెళ్ళిపోతుంది. పట్నంలో కొడుకు ఎట్టగొన్నాడు ఏమో
అని అంటూ ఉండగా తాళం పట్టుకొని బయటకొచ్చిన ప్రసాదు కోపంగా చూస్తూ, వలసపోయిన కొడుకు దగ్గరికి వెళ్తున్నానే సంబరం నీలో మామూలుగా లేదుగా.
నాకు మాత్రమేనా, మీకు లేదా? లేదంటే చెప్పండి, ఇక్కడే ఉండిపోదాం.
లేదని ఎట్టా అంటాను చెప్పు శారద. రాత్రి నువ్వు నీకొచ్చిన కల నిజమైందని తెలిసినప్పటినుంచి ఎప్పుడెప్పుడు కొడుకుని చూద్దామా అని ఆతురత నాలో కూడా ఉంది
సర్లే, తాళం వెయ్యండి
అని చెప్పగానే ప్రసాద్ ఇంటికి తాళం వేస్తాడు. శారద దంపతులు ఇంటి దగ్గర నుంచి బయలుదేరతారు. ఒక 2 గంటల తర్వాత శారదా దంపతులు పట్నం చేరుకుని రమేష్ అద్దెకుంటున్న అడ్రస్ వైపు వెళ్తూ ఉండగా వర్షంలో కూరగాయలు అమ్ముకుంటున్న కోడలు అనామిక వాళ్ళకి కనిపించింది.
యావండి, అదుగో అనామిక వర్షంలో ఎంతలా కష్టపడుతూ కూరగాయలు అమ్ముకోవాల్సిన అవసరం ఉందంటారా?
చూడు శారద, ఇక్కడి ఖర్చులు ఎట్టా ఉన్నాయో మనకి తెలియదుగా. పద, కోడల్ని కలుద్దాం. కోడలు మనల్ని చూస్తే చాలా సంతోషపడుద్ది.
ఇట్టగొచ్చి ఇట్టా కష్టపడండి మనం చెప్పామా చెప్పండి? కొడుకు మనల్ని వదిలిపెట్టి ఈ పట్నం దారి పట్టడానికి కారణం ఎవరో ఈ కోళ్లే కదూ.
ఇప్పుడిట్టా వర్షంలో నిలబడే వాదించుకుందామా?
సర్లే, ముందుగా ఇంటికి పదండి. అక్కడ కొడుకుని చూసిన తర్వాత నేను మాట్లాడతాను. కొడుకు బాగుంటే కోడలు నా చేతిలో దెబ్బలు తినకుండా ఉంటది. కొడుక్కి ఏమైనా ఇబ్బంది కానీ కలిగిందా మీరు చెప్పినా సరే నేనేనను.
ముందు ఇంటికి వస్తారదా అని చెప్పి శారదా దంపతులు అనామిక దగ్గరికి వచ్చారు. అనామిక తన అత్తమామల్ని చూసి సంతోషపడుతూ,
అత్తయ్య, మావయ్య, మీరా? ఇదేమిటి ఇలా చెప్పా చేయకుండా వచ్చారు? అంటే ఏమిటే, నేను నా కొడుకుని చూడటానికి కూడా నీకు ఫోన్ చేసి రావాలా? నా ఉద్దేశం అయితే అది కాదు అత్తయ్య. ఏది కాదో ఏదోనో నాకు తెలుసు గాని నా కొడుకు ఎట్టా ఉన్నాడో చెప్పు. ముందు ఇంటికి పదండి అత్తయ్య. ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఇంత వర్షంలో ఇలా రోడ్డు మీద మాట్లాడుకోవడం అవసరమా చెప్పండి?
అవును శారద, కోడలు చెప్పింది నువ్వు. ఇంటికెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం పదా.
ఇంట్లో నా కొడుకు బాగుంటేనే నువ్వు ప్రాణాలతో ఉంటావు, లేదంటేనా? సరే అత్తయ్య, ఇంటికి పదండి
అని చెప్పి అనామిక తోపుడు బండిని తోసుకుంటూ ఇంటివైపు వెళ్తూ ఉంటే శారదా ప్రసాదులు వెనక నడుస్తూ ఉంటారు. ఇంటి దగ్గర రమేషు పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉండగా అనామిక శారదా ప్రసాదులు ఇంటికొచ్చారు. రమేష్ తలకి కట్టుకట్టి ఉండడం చూసి శారద కంగారు పడిపోతుంది.
బాబు రమేష్, ఏమిట్రా ఇది? ఏం జరిగింది? అయితే నాకొచ్చిన కల నిజమే అన్నమాట. కోళ్లే కదా అది చెప్పిన మాట వినలేదని నిన్ను చపాతీల కర్రతో కొట్టింది కదూ. నేనెందుకు అలా చేస్తానత్తయ్య? మీకు నేనంటే మొదటి నుంచి నచ్చడం లేదు. ఎలా నచ్చుతావే? ఎట్ట అడుగు పెట్టో అలా నా నుంచి నా కొడుకుని వేరు చేసి పట్నం తీసుకొని వచ్చావు. ఇప్పుడు చూడు, ఇలా చూడాల్సి వచ్చింది ఆడిని.
అమ్మా, రాగానే మొదలుపెట్టావా? ఇంటి దగ్గర మీ తీరు నచ్చటం లేదనే కదమ్మా మేమిలా వచ్చింది. వద్దులే బాబు, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవడం ఎందుకు చెప్పు. తెలియనివ్వు నాన్న, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో మీరమ్మకి చెప్పలేదా?
ఏంటి బాబు, కోడల పట్ల నా తీరు నచ్చలేదని నాకు చెప్పలేక ఇంత దూరం వచ్చేవా? ఇదేదో ఇంటి దగ్గరే చెప్పుంటే ఇంత దూరం వెళ్ళేవాళ్ళు కాదు కదా. నన్ను మన్నించు బాబు.
వద్దమ్మా, అలా మాట్లాడకండి. అనామికని కోడల్లా కాకుండా ప్రేమగా ఒక తల్లిలా చూసుకుంటే చాలమ్మా అని చెప్పటంతో శారద అనామికాని తిట్టటం, కొట్టటం, చీటికి మాటికి వాళ్ళిద్దరికీ గొడవలవ్వటం కారణంగానే ఈరోజు కొడుకు కోడలు ఇలా వేరు కాపురం పెట్టారు అని అర్థమవుతుంది శారదకి. ఇక తాను మారాలని తెలుసుకుంటుంది. కొడుకుని కోడల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, తన వల్ల కొడుకు కోడలి మధ్య గొడవలు రాకుండా ఉండాలని నిర్ణయం తీసుకుంటుంది. అనామికాని తిట్టటం కాకుండా ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది. ఆ రోజు నుంచి కుటుంబం అందరూ సంతోషంగా కలిసి జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.